గల్ఫ్ కార్మికుల సంక్షేమం కోసం Telangana ఎన్ఆర్ఐ పాలసీ సాధన ధ్యేయంగా దుబాయ్ వేదికగా GWAC గల్ఫ్ కార్మికుల అవగాహన వేదిక కార్యవర్గ సమావేశాన్ని దుబాయ్లోని జబిల్ పార్క్ లో నిర్వహించారు. భవిష్యత్ కార్యాచరణపై సుదీర్ఘంగా చర్చించి ఎన్ఆర్ఐ పాలసీ గురించి మరియు గల్ఫ్ బోర్డు సాధన కోసం పోరాటం కొనసాగిస్తామని GWAC వ్యవస్థాపక అధ్యక్షులు కృష్ణ దొనికేని మరియు GWAC కార్యవర్గం సభ్యులు తెలిపారు. వచ్చే బడ్జెట్ లో గల్ఫ్ కార్మికుల సంక్షేమం కోసం నిధులు కేటాయించకుంటే ఆమరణ నిరాహార దీక్ష చేస్తామని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో GWAC అధ్యక్షులు, ఉపాధ్యక్షులు రవి కటకం, నరేందర్, వెంకటేష్, పెద్ది Ravikumar, Chandrasekhar, social media senior coordinator Pavan Sai మరియు GWAC కార్యవర్గం సభ్యులు పాల్గొన్నారు.
గల్ఫ్ కార్మికుల ఐక్యత. అందరికి నమస్కారం. ఈ రోజు దుబాయ్ వేదికగా GWAC కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసినాం. ఈ కార్యవర్గ సమావేశంలో గల్ఫ్ కార్మికులు మేము రెండు సంవత్సరాలుగా ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని పట్టించుకుంటున్నారని చెప్పేసి మంచి ఉద్దేశంతో మేము ఉన్నాం. కానీ ఇప్పటికీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మళ్ళీ గల్ఫ్ కార్మికులను కొద్దిగా చిన్న చూపు చూస్తున్నట్టు అనిపిస్తుంది. మేము ఎప్పుడు కూడా కృత కృతజ్ఞత తెలుపుతూనే ఉంటాం. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు చేసిండ్లు, చేయలేదని కాదు. బట్ ఇప్పుడేం చేస్తున్నారు? ఎందుకు మా గల్ఫ్ కార్మిక సంక్షేమాన్ని పట్టించుకోవట్లేదు? ఈ అడ్వైజర్ కమిటీ ఎన్ని రోజులు, రెండు సంవత్సరాల వాయిదాతో చేసి రెండు సంవత్సరాలు ఏం చేస్తారు? గల్ఫ్ కార్మికుల సమస్యలు ఏమున్నాయంటే మేము ఇచ్చినాం కదా, మీ ముందనే మాట్లాడినాం కదా రేవంత్ రెడ్డి గారు, మీ ముందనే మాట్లాడి మీరు కూడా అన్నారు కదా ఎన్ఆర్ఐ పాలసీ ముసాయిదా రెడీ ఉంది, ఇంకేమైనా మంచి అంశాలు ఉంటే జాయిన్ చేయాలా, మేము ఆడి చేసుకుంటాం, మళ్ళీ మీటింగ్లో కలుద్దాం, చేసేద్దామని చెప్పేసిళ్ళు. మళ్ళీ రెండు సంవత్సరాల కాల వ్యవధితోటి ఒక అడ్వైజర్ కమిటీ ఏర్పాటు చేసిళ్ళు. సంతోషం, మేము స్వీకరి దాన్ని యాక్సెప్ట్ చేసినాం, వాళ్ళందరికీ కూడా మేము కంగ్రాట్స్ చెప్పినాం. బట్ ఏం చేస్తున్నారు రెండు సంవత్సరాల నుంచి? మరి మీ మినిస్టర్ హోదాలో ఉన్నటువంటి పెద్ద పెద్దోళ్ళు కూడా, జీవన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళ సలహాలు ఏం తీసుకుంటున్నారు? ఈ organising N R I committee, adviser committee ఏం చేస్తున్నది? గల్ఫ్ కార్మికులు చాలా సందేహాలతో ఉన్నారు. ఖచ్చితంగా విత్ ఇన్ షార్ట్ టైంలో మీ నిర్ణయాలు వెలువరచాలి. అదేవిధంగా వచ్చే బడ్జెట్ సమావేశాల్లో మా ఎన్ఆర్ఐ గల్ఫ్ కార్మికుల సంక్షేమం కోసం ఐదు వందల కోట్ల బడ్జెట్ పెడతామని చెప్పి మాట ఇచ్చిందో ఆ మాట నిలబెట్టుకోవాలని చెప్పి కోరుతున్నాం. ఈసారి బడ్జెట్ సమావేశాల్లో మా కోసం, ఎన్ఆర్ఐ పాలసీ కోసం, గల్ఫ్ కార్మిక సంక్షేమం కోసం ఈ ఏదైనా బడ్జెట్ లేకుంటే మాత్రం ఖచ్చితంగా మేము ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం, పెద్ద ఎత్తున ముందుకెళ్తాం. అవసరమైతే అవసరమైతే మేమందరం డిస్కస్ చేసుకున్నాం, అమరణ నిరాహార దీక్ష కూర్చుండి ఎన్ఆర్ఐ పాలసీ ఎలా సాధించాలో చూపెట్టబోతున్నాం. ఖచ్చితంగా ఈసారైనా రేవంత్ రెడ్డి గారికి మేము అందరం ఒకసారి దండం పెట్టి అడుగుతున్నాం. ఎన్ఆర్ఐ అడ్వైజర్ కమిటీ వేసింది, దాని యొక్క వివరాలు, రిజల్ట్స్ ఏమైతున్నాయో మీకు తెలుసు. రేవంత్ రెడ్డి గారు దయచేసి మీరు మంచి మా మనసుతో ఉన్నారు, మేము కళ్ళారా చూసినాం, మీరు చేస్తారని నమ్మకంతో ఇంకా ఉన్నాం. కానీ ఈ కమిటీ ఏం చేస్తుంది, కమిటీ సభ్యులు ఏం చేస్తున్నారు, వాళ్ళ ఆనరబుల్ మెంబర్స్ ఏం చేస్తున్నారు ఏం అర్థం కావట్లేదు. వాళ్ళ వాళ్ళ స్ట్రక్చర్ను కూడా మార్చగలిగితే మార్చి మీరు ఏం చేస్తున్నారో చేయండి. మా గల్ఫ్ కార్మిక సంక్షేమంపై ప్రత్యేక దృష్టి పెట్టాలా, ఈసారి బడ్జెట్లో నిధులు కేటాయించాలని చెప్పేసి మళ్ళీ ఒకసారి వేడుకుంటున్నాం. ఇక దీన్ని కూడా మేము పట్టించుకోము చేయమంటే మాత్రం ఖచ్చితంగా మేము ఉద్యమం ఉధృతం చేసి ఎప్పటిలాగానే పోరాడతాం. ఆ మొండి kcr గారి మీద పోరాడిన వ్యక్తులం మేము. ఇట్లాంటి పోరాటానికి మేము వెనకాడేది లేదని చెప్పి మళ్ళీ ఒకసారి దుబాయ్ వేదికగా తెలియజేస్తున్నాం. Thank you.
జై ఎన్ఆర్ఐ.